హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు ప్రజాదరణ ఆశ్రమం అని చెప్పేసి ఇది అనాథ పిల్లలది. దీని లొకేషన్ వచ్చే వరకు విలేజ్ అండ్ మండలమో జఫర్గఢ్, డిస్టిక్ జనగాం డిస్టిక్. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నా బర్త్డే రోజు కూడా నేను కూడా ఇక్కడ ఫుడ్ పెట్టించిన. అయితే నాకు తెలిసిన అక్క వాళ్ళ మదర్ది వన్ ఇయర్ అనమాట, చనిపోయి వన్ ఇయర్ అవుతుంది. వాళ్ళ బ్రదర్ ఉన్నాడు కానీ సంవత్సరకం చేయనంటే ఈ అక్క ఏం చేసింది, సపడేక ఎవరికి పెట్టాలో తెలియక ఇట్లా అనాథ పిల్లలకు పెడదామని చెప్పేసి డిసైడ్ అయిందనమాట. బగారా రైస్, చికెన్ కర్రీ, మజ్జిగ ప్లస్ ఒక ఫ్రూట్ బనానా అన్న లేకపోతే ఏదన్నా స్వీట్ అన్న ఏదన్నా తీసుకురావచ్చు ఇక్కడికి. మనం ఒక ఫ్రెండ్స్ గ్యాంగ్తో కూర్చొని దావత్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఒక పది మంది కూర్చున్నాం అంటే ఒక ఐదు వేలు ఖర్చు వస్తాయి గ్యాంగ్ మొత్తానికి. అదే ఐదు వేలు పెట్టినాం అనుకో, మనం ఇక్కడ అనాథ పిల్లలకి ఒక తొంభై మందికి నాన్ వెజ్తో ఫుడ్ సర్వ్ చేయొచ్చు. మీ ఇంట్లో కూడా ఏదైనా అకేషన్ ఉంటే, ఏదైనా బర్త్డే ఫంక్షన్లో లేకపోతే ఇట్లా సంవత్సరకాలం ఉంటే ఇలాంటి వాళ్ళకి డొనేషన్ చేయండి. ఇట్లాంటి వాళ్ళకి డొనేషన్ చేయడం వల్ల మనకే ఇంకా పుణ్యం వస్తుంది. వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను ఇస్తున్నా, వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి.